మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
హాయ్, నేను డాక్టర్ Abhishek Srinivas. చాలామంది ఇప్పుడు అర్బన్ లైఫ్ స్టైల్లో, దాని తర్వాత డిఫరెంట్ ఫర్టిలిటీ ఇష్యూస్ వల్ల అండ్ ఇప్పుడు చాలా మెడికల్గా చాలా డెవలప్ అవ్వడం వల్ల చాలా డెలివరీస్ ఇప్పుడు ప్రీటర్మ్గా అవ్వడము అండ్ బేబీస్ తరచుగా low birth weight, very low birth weight, extremely low birth weight babies birth అవుతున్నారు. దీంట్లో యూజువల్గా మనం చూసే ప్రాబ్లమ్స్ ఏంటి అంటే అన్నిటికన్నా ఫస్ట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ అని చూస్తాము. అంటే లంగ్ మెచ్యూరిటీ కాకపోవడము అండ్ ఇమీడియట్గా బేబీకి ఏదైతే లైఫ్ సేవింగ్ డ్రగ్ అంటాం నియోనెటాలజీలో, ఏదైతే సర్ఫెక్టెంట్ అనేసి అది అవసరం పడడము, అంత వెంటిలేటర్ మీద పెట్టడం, ఇట్లాంటి అవసరాలు పడుతుంటాయి. వేరేవి ఎవరైతే కొంచెం స్టేబుల్ బేబీస్ ఉంటారో వాళ్ళ వరకు ఏంటి అంటే మనము షుగర్స్ ఒకటి చూసుకుంటూ ఉండాలి. ఏదైతే హైపోగ్లైసీమియా అంటారు, అంటే ఏదైతే షుగర్స్ అన్నది డౌన్ అయిపోవడము, దాని తర్వాత కాల్షియం డౌన్ అవ్వడం, ఏదైతే హైపోకాల్సీమియా అంటారు. దీనికి మనం ఏం చేయాలంటే టైం టైంకి ఇమీడియట్గా ఫీడ్స్ ఇవ్వడము. ముందు ఏంటి అంటే 2 గంటలకు ఒకసారి ఫీడ్ ఇవ్వాలి అని ఉంటుండే, ఇప్పుడు ఏంటంటే అర్ధ గంటకు ఒకసారి, గంటకు ఒకసారి ఆన్ డిమాండ్ ఫీడ్స్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ ఈ బేబీస్లో స్పెషల్లీ. అండ్ ఈ కాల్షియం లో ఉన్న వాళ్ళల్లో కాల్షియం సప్లిమెంట్స్ ఇవ్వడం, ఏదైతే ఓరల్ కాల్షియం ఇవ్వడము, తర్వాత హైపోమాగ్నసీమియా అంటారు, మెగ్నీషియం డెఫిషియన్సీస్ ఉంటాం. చాలామంది బేబీస్ ఏంటి అంటే ఫీడ్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే ఫీడ్ తీసుకోకపోవడము, లేకపోతే తీసుకున్న ఫీడ్ పొరపోవడం, రిగర్గిటేషన్ చూస్తుంటాం. గ్యాస్ట్రో యూసోఫేజియల్ రిఫ్లక్స్ డిజీజ్ అంటారు, GERD అనేసి, ఇది కూడా చూస్తూ ఉంటాం. అండ్ చాలా ఈ preterm babies, low birth weight babies చాలామంది ఇన్ఫెక్షన్ బారిన పడుతూ ఉంటారు. ఏదైతే సెప్సిస్ అంటారో ఈ ఇన్ఫెక్షన్ బారిన పడుతూ ఉంటారు. అండ్ పాలు మనం తొందరగా ఇచ్చిన ఇట్లాంటి దాంట్లో ఏమవుతుంటుంది అంటే ఏదైతే NEC అంటారు, నెక్రోటైజింగ్ ఎంట్రోకొలైటిస్ అంటారు, చాలా ప్రాణాంతకం. అంటే ఈ పాలు త్వరగా ఇచ్చేయడం వల్ల, లేదంటే తల్లి పాలు సరిపోకపోతే పౌడర్ పాలు పట్టడం వల్ల నెక్రోటైజింగ్ ఎంట్రోకొలైటిస్ అని చూస్తూ ఉంటాం. అట్లనే ఏంటంటే ఈ బేబీస్లో మనం ఒకసారి హియరింగ్ టెస్ట్, అది ఏదైతే OAE అంటారు, ఓటో అకౌస్టిక్ ఎమిషన్స్ అని, లేదా ROP retinopathy of prematurity అనేసి, ఐ అంత రెటీనా ఫుల్గా డెవలప్ కాకపోవడం వల్ల కొన్ని కొన్ని మనం కరెక్ట్గా డిటెక్ట్ కాకపోతే ఆల్మోస్ట్ అది బ్లైండ్నెస్, అంధకారంలో కూడా వెళ్తుంటాయి. ఇవి టోటలీ ప్రివెంటబుల్. అట్ కరెక్ట్ టైంలో మనం దీన్ని డయాగ్నోస్ చేస్తే ప్రజెంట్ లేజర్ ట్రీట్మెంట్తో ఇది ప్రివెంటబుల్ ప్రాబ్లం ఉంటుంది. ఇట్లనే మామూలుగా న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ ఇవ్వడము, ఏదైతే అందరు బేబీస్కి విటమిన్ డి సంవత్సరం పొడుగుతా ఇవ్వడము, దీంతో పాటు మల్టీవిటమిన్ యాడ్ చేయడము, దాని తర్వాత ప్రోటీన్ డ్రాప్స్, ఏదైతే ప్రోటీన్ అంటే ఒకటి గుడ్ వెయిట్ గెయిన్ అంటారు, ఒకటి బ్యాడ్ వెయిట్ గెయిన్ అంటారు. ఏదైతే మనకు కొలెస్ట్రాల్, కొవ్వు పదార్థాలు పెరగకుండా మసిల్ పదార్థం అంటే ఏదైతే ప్రోటీన్స్ డ్రాప్స్ వేస్తే అదొకటి ఇంప్రూవ్ అవుతుంది. సో ఎప్పుడైనా preterm deliveries and low birth weight చాలా అటెంటివ్గా, అలర్ట్గా ఉండాలి gynaecologist as well as paediatrician.